ఇప్పుడు ఈ పోస్టర్ చూసి ఏ సినిమా పేరో చెప్పాలి. ఇదే సినిమా?
గంగోత్రి.
ఇదేంటి?
ఆ? తెలియదు నాకు. పెయింటింగ్ పక్కన ఆల్బమ్, పెయింట్ ప్లస్ చిత్రం ఏంది? విచిత్రమా?
విచిత్రం.
అంతే అంతకే కనపడుతుంది అది.
విచిత్రం, వాంతు, మోషన్స్ అవి కాదు, బాగా ఆలోచించండి. ఈ పోస్టర్ చూసి ఏ సినిమా పేరో చెప్పాలి. చెప్పకపోతే టాస్క్.
టాస్క్ అయిపోతుంది.
ఇప్పటికి ఇంకా నా వయసు నిండా పదహారే, చీటికి మాటికి చేస్తూ చుట్టూ ఆ పాటని ఇంగ్లీష్ లో పాడాలి.
ఇంగ్లీష్ ఎట్లా పడతా?
పాడాలి.
Everyone try to flirting with me. I'm still six years, sixteen years old.
ఆ నాకెవరు నచ్చట్లే.
ఇంకా అంటే పదం. I don't like everyone.
ఈడు జుమ్ మంది తోడెవరే.
I don't find my soulmate. I don't know.
జాసే జా ఒకడి కోసం చిగుబుకు రైలు వచ్చేసా.
Let them go. I don't wait for them.
ఆ, English నాకు రాదు, మరి నువ్వు చెప్పింది కరెక్ట్ నాకు తెలియట్లేదు.
నాకు కూడా రాదు.
ఓకే చెప్పండి.
ఆ, వేరే బుక్ పెట్టేసి.
వేరేనా? ఇదేంటి?
అదే.
చెప్పండి, ఇదే మూవీ?
హనీష్మానా?
ఆ హనీష్మానా?
హనీష్మా.
హనీష్మానా? హనీష్మా, కరిష్మా.
ఇంగ్లీష్ లో చెప్పమన్నావు కదా, బీని అని అని చెప్పేసి మర్చిపోయాను. ఎలా కన్ఫ్యూజ్ అయ్యా.
ఇప్పుడు మూవీ పేరేంటి?
Bhishma.
Right answer.
My friend చెప్పాడు అది, నేను కాదు.
సరే, ఈ ఈ పోస్టర్, ఈ మూవీ పోస్టర్ ఎంతో చెప్పాలి.
చెప్పాడు అంకల్.
చెప్పండి.
ఏమన్నాడు?
శ్రీకారం.
శ్రీకారం. ఇంకా నేను
Thank you, thank you so much. Right answer. Last. ఇప్పుడు ఇది ఏ మూవీ చెప్పాలి. ఇదే మూవీ?
అవన్నీ ఇంత కన్ఫ్యూజ్ ఉంటే ఎట్లా చెప్తాను చెప్పు.
అలాగే చెప్పాలి, ఆలోచించి చెప్పాలి.
కిస్ మీ బేబీనా?
కిస్ మీ బేబీయా? అయ్యా, మీ కోరికలు మీ ఇష్టాలు కష్టాలు ఏంటి చెప్పకూడదు. మీరు ఇన్స్టాలో అమ్మాయిలకు పెట్టే మెసేజ్లు.
అక్క.
సరే, ఇన్స్టాలో అమ్మాయిలకు మీరు ఏమైనా మెసేజ్ పెడతారు?
ఇన్స్టాలోనా?
ఆ
రిక్వెస్ట్లు పెడతాం, మెసేజ్లు పెట్టండి.
ఎందుకు రిక్వెస్ట్లు పెడతారు అమ్మాయిలకి?
యాక్సెప్ట్ చేస్తారు కదా.
నార్మల్ గా అమ్మాయిలు ఎవ్వరు అబ్బాయిలకి రిక్వెస్ట్లు ఎక్కువ పెట్టరు. అబ్బాయిలు ఎందుకు ఎగబడి ఎగబడి అమ్మాయిలకి రిక్వెస్ట్లు పెడతారు?
ఎందుకంటే వాళ్ళు ఎవరు దగ్గర కాబట్టి ఫస్ట్ మేమే దిగుతాం. సో అందుకని వాళ్ళు పెట్టారు. వాళ్ళకి ఎలా ఉంటది కదా.
మీరు ఆదుకుందామని పెడతారా మీరు రిక్వెస్ట్లు?
తెలియదు. ఫాలో ఫాలోవర్స్ పెంచుదాం అని చెప్పేసి పెడతాం.
పాపులేషన్ పెంచుదామనా?
ఫాలోవర్స్ ని.
Followers. Okay, thank you, thank you so much.
Thank you.